నేను తమ్ముడు నాకు పర్వాలేదు, నాకు భయం వేసి వాడలేదని చెప్తే మరి ఇంకో పాస్టర్ గారు ఉండేవారండి. ఆయన ఆ పాస్టర్ గారు అయితే మరి మరి ఇప్పుడు లేరండి. ఆయన వచ్చి మరి నాకు కేర్ చేసి, అమ్మ నువ్వు ఏమవదమ్మా నీకు డ్రింక్ లాగా ఉంటుంది అనేది గ్లాసులో కలిపి ఇచ్చారండి. వాళ్ళే ఇచ్చారండి దగ్గరుండి. ఇచ్చిన తర్వాత చాలా బాగుందండి. బాగున్న తర్వాత నేను ఇంకా వాడటం పట్టానండి. అది వాడటం పట్టిన తర్వాత మాకు గేదెలు ఆవులు అవి ఉంటాయండి, చాలా ఇంట్లో ఎక్కువ పని ఉన్నది. అయినా నేను బలహీనంగా చాలా బలహీనంగా అయిపోయానండి. అయితే అది వాడిన తర్వాత నాకు ఎంతో పనులు చేయడానికి ఎంతో ఆరోగ్యం వచ్చిందండి. ఆ ఎలర్జీ వాడిన తర్వాత నాకు ఎంతో బలం వచ్చిందండి. తర్వాత మరి షుగర్కి కూడా వాడానండి. షుగర్కి కూడా షుగర్ మందులు వాడానండి. తర్వాత ఇంకా మరి తిల్లోనే ఏదో అసలు పేర్లు అయితే తెలియదు కానీ నాలుగైదు రకాలు వాడేదానండి. వాడాక మరి అన్నిటికీ పనిచేసినాయండి మందులు ఏమి. మరి వాడిన తర్వాత గ్యాస్ట్రిక్ కూడా వాడానండి. గ్యాస్ట్రిక్ కూడా మరి నాకు చాలా 2 పూటలు వేసుకోవాల్సి వచ్చిందండి హాస్పిటల్లో మందులు అయితే. మరి ఇప్పుడు గ్యాస్ట్రిక్ కూడా ఈ మందులు వేసుకున్న తర్వాత ఈ అలవా వేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ట్రిక్ లేదండి, మొత్తానికి వెళ్ళిపోయింది. మరి ఎప్పుడన్నా ఒకసారి నేను ఏమన్నా అడవాడికి ఒక మాత్ర వేసుకుంటాను, ఎందుకంటే గ్యాస్ట్రిక్ నా శరీరంలో పోయిందండి. మరి చెప్పాలంటే చాలా మా ఆయనగారికి మా వారికి కూడా మోకాలు సలుపులండి, నల్లపోయేవారైనా నల్లపోతే నల్ల దూరం నడితే ఆగిన పడిపోయేవారు. అలాంటిది ఆయనకి కూడా 2 రకాలు వాడేవండి ఇందులోని. మరి వాటి పేర్లు అయితే నాకు తెలియదు, సార్ చెప్తారు. అయితే అవి కూడా వాడితే మా ఆయన గారు కూడా మోకాలు సలుపు తగ్గేయండి. మరి అయితే మరి ఇప్పుడైతే ఆయన సైకిల్ మీద ఎక్కడో సఫారీ సెంటర్కి వెళ్ళి అక్కడ భవానీ కంపెనీలో సెక్యూరిటీగా చేస్తున్నారండి. సైకిల్ మీద వెళ్తున్నారండి. బండి తోలలేను, పెద్ద బండి గేర్ల బండి తోలలేను అనేసి మా వాళ్ళ చుట్టాలకి ఇచ్చేసాం. సైకిల్ మీద వెళ్తున్నారండి ఆయన. మరి దేవుడు అంటే మరి మందుల తర్వాత దేవుడు మందులు వేసుకోవాలి, గాయాలకి మందులు వేసుకోవాలి, దేవుడు ఆలోచిస్తారు. కానీ మరి మందులు గాయాలకి వేసుకోవాలా. మరి మందులు వాడుతున్నాండి. పొద్దులు లేచిన కానీ పేస్టు, సబ్బు, టీ పొడి, కాఫీ పొడి, మరి అన్ని రకాలు వాడుతున్నానండి. మరి సర్పు, మరి ఏరాయిలు, వంటాయిలు అన్ని వాడుతున్నామండి. మరి ఇందులోనే వాడుతున్నామండి. నాకు తెలియక ఇప్పుడు అందరూ తెలుసుకుని జాయిన్ అవుతున్నారండి. నాకు అప్పుడైతే ఇది వెస్టేజ్ కంపెనీ ఏంటో, డబ్బులు వస్తాయో ఏంటో మాకు అసలు తెలియదండి. నాకు తెలియకుండా ఇందులో నెంబర్ తీసుకోకుండా నేను 3500 నేను మందులు తీసుకున్నానండి. వాడిన తర్వాత మళ్ళీ నెంబర్ తీసుకున్నానండి. నెంబర్ తీసుకున్న తర్వాత మరి ఆయన మరి కలెక్టర్ గారు అయితే మరి కాలం చేశారు. మరి అన్ని జిలాంచారే చూసుకుంటున్నారండి. మరి మా అప్లైన్ గారు జిలాంచార్ గారు అని చెప్పాలండి. మరి ఎస్టేజీ కంపెనీలో మొత్తం మరి మన డబ్బులు రాలేదని కాదండి బాధ, మన ఇందులో మొత్తం అదృష్టమని నేను భావిస్తున్నానండి. మరి మన పెద్దసారి అయితే మరి ఎన్నో సాక్ష్యం చెప్పారండి, ఎంతో సాక్ష్యం చెప్పారండి. ఆ సాక్ష్యం విన్నప్పుడు అలా నాకు ఏడిపోతుందండి. మరి ఎన్నో బాధల్లో ఉండి ఇందులో వచ్చారంటే మరి ఆడే అన్ని బాధల నుండి వచ్చారంటే మనం అంత బాగా ఉంది, మనం కొనుక్కోగల స్థితి ఉండి కూడా ఇందులో రాలేకపోతున్నామండి. ఇంతేనే కానీ తెలుసుకోలేకపోతున్నాం. మరి అయితే సార్ మరి సాక్ష్యం ఉన్నప్పుడు మరి చాలా మంది మరి తల్లిదండ్రులు అలా చూసుకుని మరి ఎన్నో బాధల నుండి తండ్రి గారు కాలం చేసినప్పుడు ఆయన ఏమో డబ్బులు లేకపోవడం అలా ఉంటుంది. మరి ఎంతో ఏదంగా సాక్ష్యం ఉండేది. మరి ప్రతి ఒక్కరు కూడా తెలియని వారు ప్రతిసారి సాక్ష్యం ఆలకించాలని, మరి తప్పకుండా వెస్టేజీలు అందరూ చేరాలని, మందులు కొనుక్కోవాలని దేవుడి పేరును వేడుకుంటున్నాను.